సంగం పెన్నా బ్యారేజీ నుండి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో barrage DE Vijayaramireddy, irrigation AE Vinay Kumar, TDP మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులురెడ్డి పాల్గొన్నారు. బ్యారేజీ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. సోమశిల నుండి పెన్నా బ్యారేజీకు ఆదివారం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి 20,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. సోమశిల నీరు పెన్నా బ్యారేజీకి చేరుతుండటంతో అధికారులు సైబర్ మోగించి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా బ్యారేజీ డీఈ విజయరామిరెడ్డి మాట్లాడుతూ రోజురోజుకి సోమశిలకి వరద నీరు పెరుగుతుండటంతో అధికారులు బ్యారేజీకి నీటి విడుదల పెంచుతున్నారని అన్నారు. దాంతో బ్యారేజీకి చేరుతున్న నీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ దిగువకు నీటిని విడుదల చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, అన్నారెడ్డిపాలెం నీటి సంఘం అధ్యక్షులు Sura Srinivasulureddy, SI Rajesh, revenue inspector Salma, barrage incharge Anand, ఏఈలు పాల్గొన్నారు.
నిన్న సోమశిలలో ఇదే టయానికి ఇంచుమించుగా మన గౌరవ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు 20,000 క్యూసెక్కుల వరదను మనకి పెన్నా నదికి దిగువకు విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే సోమశిలలో మనకి ఆల్రెడీ నిన్న మధ్యాహ్నానికే 74 టీఎంసీ దాటిపోయింది. అదేవిధంగా కండలేరుకి కూడా 45 టీఎంసీలు నిన్నటికే చేరినాయి. కండలేరుకి 10,000 క్యూసెక్కులు మాత్రమే వరద కాలువ ద్వారా పంపే అవకాశం మాత్రమే ఉంది. సోమశిలలో ఇంకెంతకంటే నిల్వ చేసుకుంటే రాబోయే నవంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకి వర్షాలు పడతాయి కాబట్టి ఇంతకన్నా ఇప్పుడు నిల్వ చేయటం మంచిది కాదనే ఉద్దేశంతో మనకి దిగువకు నీటిని విడుదల చేయడం అయింది. నిన్న అక్కడ విడుదల చేసిన నీళ్లు మనకి ఇప్పుడే ఒక 10 నిమిషాల క్రితం మన సంగం బ్యారేజీ కూడా టచ్ అవ్వడం జరిగింది. అక్కడ నిన్న 20,000 చేశారు. ఇవాళ ఉదయానికి దగ్గర దగ్గర 30,000 క్యూసెక్కులకి వాళ్ళైతే పెంచడం జరిగింది వాళ్ళ ఇన్ఫ్లోస్ని బట్టి. ఆ వరద, ఎక్కువ వరద ఎప్పుడు దాకా వస్తుందో అప్పుడు దాకా మనం కూడా ఇక్కడ సంగం బ్యారేజ్ నుంచి గేట్లను ఆపరేట్ చేసి పెన్నా నదికి దిగువకి వరదను విడుదల చేయాల్సిన పరిస్థితే ఉంటుంది. ఇక్కడ మనకి కెనాల్స్కి ప్రజెంట్ కావలి కెనాల్కి అయితే పంట ఇంకా చివరి దశలో ఉంది కాబట్టి వాటర్ పంపాల్సిన పరిస్థితి ఉంది. దానికోసమని ఒక 34.2 మీటర్ల లెవెల్ బ్యారేజ్లో మెయింటైన్ చేసుకుంటూ ఎక్స్ట్రా నీళ్ళు ఏవైతే వస్తూ ఉంటాయో ఆ వచ్చే నీటిని బట్టి మనం ఒక్కొక్క గేటుని, మా గేట్ ఆపరేషన్ షెడ్యూల్ అని స్టాండర్డ్ ప్రొసీజర్ ఒకటి ఉంది. ఆ ఆపరేషన్ ప్రొసీజర్ ప్రకారము ఒక్కొక్క గేటుని మేము ఎత్తుకుంటూ వెళ్ళి ఆ లెవెల్ మెయింటైన్ చేసుకుంటూ మిగతా వచ్చే వచ్చే ఫ్లడ్ని ఎంత వస్తే అంత దాన్ని కిందకు సేఫ్గా వదిలేదానికి అన్ని చర్యలు తీసుకున్నాము. అలాగే కింద డౌన్ స్ట్రీమ్లో ఉండే ప్రజలందరికీ కూడా ఎంఆర్ఓ గారి ద్వారా ఇంటిమేషన్ అన్నీ ఇవ్వడం జరిగింది. నీళ్లు వదిలేటప్పుడు మేము సైరన్ అన్నీ కూడా మోగించి కూడా నీళ్లు వదలటం జరిగింది. మేము ఎస్ఐ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా వాళ్ళ స్టాఫ్ తోటి ఈ పరిసర ప్రాంతాల్లో అలర్ట్గా చేసి ఈ సేఫ్గా వచ్చిన ఫ్లడ్ని పాస్ చేసేదానికి అందరూ సహకరించాలని కోరు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.